ప్రమాదంలో కాలు కోల్పోయిన వ్యక్తికి ఎల్ఓసి అందజేసిన కాంగ్రెస్ నాయకులు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాకకు చెందిన పెంజర్ల దేవరాజంకు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు కూస రవీంద్ర ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు 1,30,000 రూపాయల ఎల్ఓసిని బాధితుని ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ప్రమాద విషయాలు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా కూస రవీందర్ మాట్లాడుతూ ప్రమాద విషయం స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, విప్ శ్రీనివాస్, మంత్రి పొన్నం ప్రభాకర్లకు తెలుపగా వెంటనే ఎల్ఓసిని మంజూరు చేసి అందజేశారన్నారు. ఈ సందర్భంగా వారికి కూస రవీందర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, నాయకులు నాగుల వంశీ, ఏనుగుల కనకయ్య, బోల్మాల శంకర్, మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి గౌడ్, బాలగోని శ్రీనివాస్, ఎంపీటీసీ ఉయ్యాల శ్రీనివాస్, కత్తిరిపాక రవీందర్, పెంజర్ల బాలమల్లు తదితరులున్నారు.
చెక్కు 25,000 తీసుకున్నాను.
25,000. 35,000 అన్న, 50,000 కాదు, 35,000.
నాకు ఈ సంవత్సరంలో జనవరి 18కి యాక్సిడెంట్ అయింది, కాలు పోయింది. మన ప్రభుత్వం, మన పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు అండ్ మేడిపల్లి సత్యం గారు, మా ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ దయతో నాలుగు దయతలిచి నాకు ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. ఈ రోజున వాళ్ళందరికీ రుణపడి ఉంటాను.
కొదురుపాక గ్రామానికి చెందిన పెంజర్ల దేవరాజుకు యాక్సిడెంట్ జరిగి కాలు పోవడం జరిగింది. దానికి గాను మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, మరి చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి, ఆదిశీన గారికి దృష్టికి తీసుకెళ్ళగా మరి మంత్రి పొన్నం ప్రభాకర్న సీఎం గారితో మాట్లాడి 1,30,000 రూపాయలకు ఎల్ఓసి ఇప్పించినందుకు హృదయపూర్వకంగా పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కుటుంబానికి ఇంకా భవిష్యత్తులో మంత్రి గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, విప్ గారు కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.